దుర్యోధనుడు ఏం చేసినా కూడా కౌరవ సభలో కొందరికి గొప్పగానే కనిపిస్తుంది. మనందరికీ కూడా తెలిసిందే, దుర్యోధనుడు అనే దుర్యోధనుడు ఏం చేసినా కూడా కౌరవ సభలో కొందరికి గొప్పగానే కనిపించేదట. అధికార మదంతో ఆ దుర్యోధనుడు చేస్తున్న ప్రతి పనిని పొగిడిన వారిని మనమంతా కూడా ఏమంటాం? దుష్ట చతుష్టయము అని చెప్పి మనమంతా కూడా అంటూ ఉంటాం. అలాగే మీ అందరికీ తెలిసిన ఇంకో విషయం, హిట్లర్ చేసిన దుర్మార్గాలన్నింటినీ కప్పిపెట్టి హిట్లర్ రెండో ప్రపంచ యుద్ధంలో ఓడిపోతా ఉన్నా కూడా హిట్లర్ గెలుస్తా ఉన్నారు అని చెప్పి నిజాన్ని దాచిపెట్టి ఆ రోజుల్లో జర్మన్ రేడియోలలో రోజు తప్పుడు వార్తలు ప్రచారం చేసేవాళ్ళు హిట్లర్ గారి ప్రచార మంత్రి గోబెల్స్. దుష్ట చతుష్టయమును చూసిన హిట్లర్ గారి కొలువులో ఉన్న మంత్రి, ప్రచార మంత్రిని గోబెల్స్ చూసినా కూడా ఈ రెండు పేర్లు వింటుంటే మన రాష్ట్రంలో మీకు ఎవరైనా గుర్తుకొస్తా ఉన్నారా? ఇదే మాదిరిగా ఉండే ఇదే మాదిరిగా ఉండే ఈనాడు గుర్తుకొస్తా ఉందా? ఇదే మాదిరిగా ఉండే ఆంధ్రజ్యోతి గుర్తుకొస్తా ఉందా? ఇదే మాదిరిగా ఉండే టీవీ నైన్ గుర్తుకొస్తా ఉందా? ఇదే మాదిరిగా ఉన్న టీవీ ఫైవ్ గుర్తుకొస్తా ఉందా? ఎన్ని కుట్రలు చేసినా కూడా చివరికి చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసాలకు ఓటమి ఖాయమని ప్రజలు నిర్ణయించుకున్న వేళ కూడా ప్రజలను నమ్మించడానికి మోసం చేస్తూ బాకా ఊదుతున్న ఈ గోబెల్స్ కుట్రలకు దయచేసి ఒక్కసారి గమనించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. పది ఎల్లో మీడియా ఛానళ్ళు మైకులు పట్టుకొని ప్రచారం చేసినంత మాత్రాన బాబు చేసిన మోసాలు, బాబు చేసిన వంచనలు అవన్నీ కూడా మంచి పనులు అయిపోతాయా అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను మీ.